కష్టాలను కన్నీళ్లను తుడిచేయక్క మన శ్రీదేవక్క, అభివృద్ధి పనులెన్నో చేస్తది పక్క మన తులసి మొక్క. కష్టాలను
కృతజ్ఞత చెప్తున్నాను. మా కుటుంబం పైన ఇంత ప్రేమ ఆప్యాయత చూపిస్తున్నారంటే మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను. అలాగే మన శ్రీదేవమ్మకి టికెట్ డిక్లేర్ అయింది. మన 50,000 మెజారిటీ. అలాగే మన మండలం నుంచి నేను పర్సనల్గా సర్వే చేయడం జరిగింది. 8,000 మెజార్టీ మన క్రిష్ణగిరి మండలం నుంచే వస్తుంది. కాబట్టి దీనికి అందరూ
అందరూ కూడా వేదిక వరకు రావాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
ఈ క్రిష్ణగిరి గ్రామంలో మండల హెడ్ క్వార్టర్ ఇక్కడ పండగ వాతావరణం కనపడుతుంది. మీ ఆప్యాయతలకు, మీ అభిమానులకు, మా నాన్నగారు, మా తండ్రి శరకులపాటి నారాయణ రెడ్డి ఆ కుటుంబ అందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ మండలం మాకు 1983 నుంచి మాకు పరిచయం కుటుంబం. ఈ మండలం మొత్తం 83 నుంచి ఇప్పటిదాకా ఈ మండలంలో మా కుటుంబమే, మీరిచ్చే దీవెనే మా కుటుంబం ఈరోజు స్థాయికి ఉందంటే మీరు ఈ మండల వాసులకు, మీ నియోజకవర్గ ప్రజలకే తెలుపుతున్నా. ఈరోజు ముఖ్యమైన రోజు, మీ ఎంపీపీ గారిది డాక్టర్ వెంకటరామరెడ్డి గారిది జన్మదిన శుభాకాంక్షలు అని మీ అందరి ఆశీర్వాదంతోనే, మీ చల్లని చూపు, ఆ దేవుడి దయతోనే ఆయన ఎంపీ అయినాడని తెలుపుతున్నాను. ఈరోజు రేపు రాబోయే రోజుల్లోనే కురుక్షేత్రం యుద్ధం జరగబోతుంది. మీ తమ్ముడు ఒకటే చెప్తున్నా, నాడు ఎలా ఉంది క్రిష్ణగిరి మండలం, ఈ రోజు ఎలా ఉంది క్రిష్ణగిరి మండలం, ఒక్కసారి ప్రజలు కార్యకర్తలు చెప్తున్నా, ఇంటికి ఇంటికి పోండి, గడప గడప తిరగండి. మండలం ఎలా ఉంది, ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది ఒక్కసారి చెప్పండి అని తెలియజేసి చెప్తున్నా మీకు అందరికీ. ఈ మండలంలో అన్ని మండలం కన్నా ఈ కుటుంబం, ఈ మండలం నాకు ప్రత్యేకతంగా ఉండాలి. ఈ మండలం ఎప్పటి నుంచో నలుగుతున్న మండలంది. అట్లాంటి కుటుంబం రైతులు బాగుండాలి, చల్లగా ఉండాలని మా కుటుంబం ఎప్పుడు చల్లగా చూసే మా నాన్నగారు, మా పెద్దనాన్నగారు కానీ అప్పటి నుంచి కష్టాలు ఎప్పుడు ఉండేది మేమే. రాబోయే రోజుల తర్వాత మా చిన్నాన్నగారు ఉంటారని ఖచ్చితంగా మీ చల్లని చూపుతోనే మళ్ళా తీసుకెళ్తాం. మీ ఆశీర్వాదంతోనే మెజారిటీ బీసీలకు, ఎస్టీ ఎస్టీలకు, నా మైనారిటీకి, మా అన్న తమ్ముళ్ళకు, స్నేహితులు, అక్క చెల్లమ్మకి ఒక్కటే చెప్తున్నా, మీ చల్లని చూపులతోనే చల్లని దీవెనలు దేవుడు దయతో చెప్తున్నా, మీ చల్లని చూపులతో ఉంటేనే మేమందరం బాగుంటామని వేడుకుంటున్నా. జై జగన్, జై జగన్, జై జగన్, జై హింద్.
ప్రధాన కార్యదర్శి ప్రదీప్ రెడ్డి కుమారుడు గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.